యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్ట్ అసోసియేషన్ పల్నాడు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇచ్చిన మెమరాండం గురించి జిల్లా మహానాడు కార్యక్రమంలో ఎమ్మెల్యేకు తగు సూచనలు చేసిన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్కి YouTube news channels of journalist association తరపున అభినందనలు.
ఈ యూట్యూబ్ ఛానల్స్ జర్నలిస్టులు వాళ్ళ యొక్క విన్నపం కూడా ఇక్కడికి వచ్చింది. మా శాసనసభ్యులకు కూడా ఇది వారి సంతకాలు కూడా తీసుకొని దానికి ఏం చేయాలనే దాని మీద కూడా ఒకసారి మనం ఆలోచిద్దాం. అదేవిధంగా మరి కడియాల వారు డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు ఓ 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
YouTube news channels of journalist association Palnadu జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ చీఫ్ విప్ మరియు వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులుకి జర్నలిస్టుల సమస్యలపై మెమొరాండం ఇవ్వడం జరిగింది. YouTube news channels of journalist association Palnadu జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకి జర్నలిస్టుల సమస్యలపై మెమొరాండం ఇవ్వడం జరిగింది. YouTube news channels of journalist association Palnadu జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్కి జర్నలిస్టుల సమస్యలపై మెమొరాండం ఇవ్వడం జరిగింది. YouTube news channels of journalist association Palnadu జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డికి జర్నలిస్టుల సమస్యలపై మెమొరాండం ఇవ్వడం జరిగింది. YouTube news channels of journalist association Palnadu జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్కి జర్నలిస్టుల సమస్యలపై మెమొరాండం ఇవ్వడం జరిగింది. YouTube news channels of journalist association Palnadu జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్కి జర్నలిస్టుల సమస్యలపై మెమొరాండం ఇవ్వడం జరిగింది.